ఆదేశిక సూత్రాల్లో ఓ హిందీని ప్రోత్సహించాలి, అనుసంధాన భాషగా ఎదిగేదానికి ప్రోత్సహించాలని చెప్పారు. దాన్ని ఏమి పెద్ద భాష చిన్న భాష అని చెప్పలేదు. ఆయనకి బీజేపీ చెప్తున్న దానికి అనుగుణంగా ఎలా లొంగి ఉండాలో అర్థం కాక ఆ మాట అన్నాడు. లేకపోతే మా తెలుగు మా తెలుగు అనేవాడు. ఇప్పుడు బీజేపీ పంతం చేరాడు కాబట్టి హిందీ ఈ దేశానికి ఉండాలి, మిగతా భాషలన్నీ హిందీకి లోబడి ఉండాలని చెప్పి చెప్పాలి ఆయన. అది చెప్తే ఇక్కడ ఏమనుకుంటారని చెప్పేసి పెద్దమ్మలు చిన్నమ్మలు మాటలు ఆయన సృష్టించాడు. మాతృభాషలో చదువు లేకుండా, మాతృభాషలో పిల్లలకు కానీ చదువు లేకుండా ఏ దేశం ముందుకు పోలేదు, ఏ దేశం ముందుకు పోలేదు. చైనాలో ఏమి ఇంగ్లీష్ మాట్లాడరు, ఆయన విజ్ఞానం వాళ్ళ మాతృభాషలో నేర్చుకున్నారు. జర్మనీలో జర్మనీ భాష, ఫ్రాన్స్లో ఫ్రాన్స్, చిన్న చిన్న దేశాలు అయ్యి. మనం ఐరోపా అంత రాష్ట్రం, అట్లాంటి అనేక రాష్ట్రాలు ఉన్నాయి. మన మాతృభాషలను అభివృద్ధి చేసి ప్రతివాడు ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకునేట్టు చేయలేకపోతే మీ అనుసంధాన భాషలో కూడా మనకేమి ఉంది. గాంధీ గారికి ఇంగ్లాండ్ పోయినట్టుకి పూర్తిగా అంత బాగా ఇంగ్లీష్ రాదు. ఇప్పుడు ప్రపంచంలో ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగిన వాళ్ళకన్నా గొప్పగా ఆయన అంతకొచ్చాడు. 6 నెలలు ఒక ఇంట్లో పూటకోళ్ళ, మనం అంటాం ఇక్కడ పూటకోళ్ళ అమ్మ, ఒక పూటకోళ్ళ అమ్మ దగ్గర అయ్య దగ్గర ఒక 6 నెలలు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో. ఆయనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చేసింది, బ్రిటిష్ వాళ్ళకన్నా బాగా మాట్లాడగలిగింది. అందుకని ఏ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి దాంట్లో నిష్ణాత సంపాదించడం పెద్ద కష్టం కాదు. ఈ పాలసీలు పెట్టి ఏ ఒక్క భాష కూడా రాకుండా అన్ని భాషల్ని జడగొట్టేసి ఈ విజ్ఞానం నేర్చుకోకుండా ఉండే పద్ధతిలో మన భారతదేశాన్ని ఇప్పుడు ఈ కొత్త భాషా విధానం చేస్తుంది. అందుట్లో ఆంధ్రప్రదేశ్ మరీ అన్యాయంగా ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఏదైనా ఒక భాష అన్నా వస్తుంది, మనకు అన్ని భాషలు వచ్చినట్టు ఉంటుంది, ఏ భాష రానట్టు ఉంటుంది. అట్లా ఉంది మన విద్యా విధానం అని చెప్పేసి నాకు అనిపిస్తుంది.